అనగా అవును.
ముందుగా త్రేతాయుగం అంటారు, తర్వాత ద్వాపయుగం అంటారు, తర్వాత త్రేతాయుగం అంటారు.
ద్వాపరయుగం ఉన్నారు. అవును. ఓ అవును.
ఇప్పుడు జరిగేది ఏమిట్రా బాబు?
మన కలియుగం అండి.
లోక కళ్యాణం జరుగుతుందండి. ఈ లోక కళ్యాణములోనమ్మా నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, అందులో మూడు నష్టం గలవారు ఒక మహామునులు పైకి లేసారటండి.
అవును. నా దేవుడు గొప్ప అంటున్నారు. నా దేవుడు గొప్ప అంటున్నారు. నా దేవుడు గొప్ప అంటున్నారు. వామనుడు పైకి అవునా?
ఆ భగవాను పైకి లేచి, ఓ మునేశ్వర్లారా, మీరెవరూ కంగారు పడకండి.
ఆహా. అవునా?
ఎవరు శాంతిపరులో, ఎవరు అశాంతిపరులో, ఎవరు బలవంతులు, ఒక అరగంట టైం ఇస్తే మునేశ్వరం గలవారు పైకి లేచి, అరే బోలా గబగాలోయమ్మ వచ్చుదాలయమ్మ వచ్చుదాలయమ్మ అబ్బబ్బా
ఎవరు అశాంతపురులో, ఎవరు గుణవంతులో నేనే వెళ్ళి చూసొస్తానయ్యా. ముఖమంత్రి పైకి లేచి బాబాయో
వాడే కొండాలే దాడేడోయమ్మ కోనాలే దాడేడోయమ్ము కోనాలే దాడేడోయమ్మ అబ్బబ్బా
బాబా కొనశీలన్న దాడేడోయమ్మ
చిలకాలే దాడేడోయమ్మ చిలకాలే దాడేడోయమ్ము
దాడేడు యమా దాడేడు యమో తెలగాలి దాడేడు యమా
ఆహా నా బూల కావచ్చాలయమ్మ వచ్చే తాళన్నారాయమ్ము వచ్చే తాళన్నారాయమ్మ
బాబా యమా వచ్చిదానన్నాడే రమా వచ్చిదానన్నాడే రమా.
అబ్బబ్బా ఈ మామూలు ఉందండి. ఒక గోదావరి కొట్టిన వారు మన తపస్సు పెట్టారటండి.
ఘోరమైన తపస్సు పెట్టాడు.
ఈ తపస్సు ఎవరు చేశారో తెలుసురా?
అవునా? ఎవరు అలాగించారు?
ఏ బ్రహ్మదేవుడు కొడుక నారద వారు, నారద వారికి అగలే
దేవుడు నారదల వారి
ఆ
నారదవడి వరకు అలగామయ్యో.
బ్రహ్మదేవుడు కొడుకు నారద వారు చేశారు.
అవును.
ఏమిటి మహారాజుకు ఆరవైన తపస్సు పట్టారా?
అవునా?
ఈ తపస్సుగా నెరవేరుతుంది.
అవునవును.
నిజంగా ఈ తపస్సుగా నెరవేరితే ఈ పేరుపాలెం బీచ్లో నన్ను మించిన వారు
ఆహా. నా మీద నాకంట గొప్పోడు బంతులు కూడా ఎవరు ఉండరు
ఈ లోకంలో లేరంటారు. ఈ తపస్సు సాపు చేయాలి. మూడు రసం గలవారు ఆయన ఆ నారదుడు వారు భూలోకావట్లాలోయమ్మ యశోదాలయమ్మ యశోదాలయమ్మ అబ్బబ్బా అడకొండలే దాడేడి కోనాల దాడేడి కోనాల దాడేడి ఓయమ్మ
కుమారుడు. ఆహా. ఆహా. ఓ కాడలే దాడేడు రబ్బాయి.
ఈ కుమారుసండి ఒక గోదావరి కొట్టిన ఈ తపస్సు నాయన బ్రహ్మదేవుడు కొడుకు నాలుగు వారాలకించి ఏం చేస్తున్నాడా?
వరమే తలచి పెట్టాడు. నారద వరాలు దించాడు. ఆ ఆ
అరే భూలోక బట్లాల వైరామ వచ్చదాల వైరామ
ఓలాగ వైరామ వచరాలన్నాడు వైరామ
వర కొండలే దాటేర వైరామ కొండలే దాటేర వైరామ
కొండలే దాడేడ వైరామ కోనలే దాడేడ వైరామ
వారు శీలల దాటేర వైరామ చిలకలే దాటేర వైరామ.
నీళ్ళని దాడేడ వైరామ కరగలే దాడేడ వైరామ.
ఈ నారదుని వారు బ్రహ్మపట్నం చేరుకున్నారేటండి.
అవును.
బ్రహ్మపట్నం వెళ్ళి ఏమంటున్నారా?
వెళ్ళి ఏమంటున్నాడు?
నారాయణ మంత్ర నారాయణ భజన
నారాయణ దేవ నారాయణ భజన
నారాయణ మంత్ర నారాయణ భజన
ఓ నారాయణ దేవ నారాయణ భజన
ఏ నాదారే శివనాదారే
నాదారే దేవనాదారే
ఓ నాదారే శివనాదారే
నాదారే దేవనాదారే
ఆ నారాయణ మంత్ర నారాయణ భజన
ఆ నారాయణ మాధవ దేవ నారాయణ భజన.
ఆ తల్లి తండ్రి నారాయణుడే
తల్లి తండ్రి నారాయణుడు
ఏ గురువు దైవం నారాయణుడే
గురువు దైవము నారాయణుడు
ఏ భక్తి ముక్తి నారాయణుడే
భక్తి ముక్తి నారాయణుడు
బంగాల వామన పురుష తండ్రి నీవేనయ్యా.
ఓ నారాయణ మాధవ దేవ నారాయణ భజన.
నారాయణ మంత్ర నారాయణ భజన
నారాయణ మాధవ దేవ నారాయణ భజన.
నాదారే శివనాదారే
నారే దేవనాదారే
ఏ నాదారే శివనాదారే.
నాదారే దేవనాదారే.
నమో నారాయణ చిన్నానా శ్రీనివాస.
ఆహా
శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది కాబట్టి కమ్మన భోజన కల్పించవా తండ్రి.
అవునవును. ఆహా అవునవును.
కలమలేనిదే నా కడుపు నిండదయ్యా.
అవునయ్యో.
ఆ మాటలు పట్టుకున్న ఆయన ఈ నారదుని వరుడు ఆ కపికుమారు చిన్న వద్దకెళ్ళి ఏమంటున్నారా?
ఆ వెళ్ళి ఏమంటున్నాడు?
నమో నారాయణ నమో నారాయణ
ఓం నమః శివాయ.
ఏమేమి ఈ మునీంద్ర గారు సభస్సులో ఉన్నాడా?
అవునవుని. దొంగ నిద్రలో ఉన్నాడా?
దొంగ నిద్రలోనా?
మా వాళ్ళు నిద్ర కాదు, 4 రోజులు నిద్ర.
దొంగ నిద్రలో ఉన్నాడా?
అవును.
అంతే కాబట్టి మా సున్నామి గారి నామకరణ శివనందు తెలిపి ఒక్కసారి పైకి లేపుతూనే.
ఆహా. తెలిపి అవునవుని. నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ నమో.
హలో. ఓయి నారదా, ఓయి నారదా, వందనము నారదా, వందనము.
వందనము మునీంద్ర, వందనము.
ఓయి నారదా, నా పట్న బలబాలవదని కారణమేటి నారదా?
ఓయ్. ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన ఎలాగన్నది చూస్తూ వచ్చే మునీంద్ర.
ఓయి నారదా, ఏ విధముగా ఉన్నది నారదా?
ఓయ్. ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన చాలా బాగుంది కానీ
ఓయి నారదా, బానే ఉంది కారణమేటి నారదా?
ఓయ్. ఓ మునీంద్ర, సందేశ కన్నాలేను విన్నాయమంది ఒక రాంబత్తని ఒక బెంబత్తని మీద మీద ఎరువుకుపోతున్నారు.
అబ్బా. ఓయ్.
కానీ ఈ తిరుమల లోకములోని ఈ భూలోకములోని మిమ్మల్ని మించిన వారు మీకన్నా గొప్పవారు ముగ్గురున్నారే.
ఓహో. ఆహా. అబ్బా. ఓయి నారదా, ఈ త్రిభుల్లకములు ఈ భూలకములు నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు ఉన్నారా నారదా?
ఓయ్. అవును. ఉన్నారు మునీంద్ర.
వాళ్ళ పేరు నామము చెప్పు నారదా.
ఓ మునీంద్ర, మీ దయాస్థలం ఉంటే అలా చెబుతాను మునీంద్ర.
ఓహో. చెప్పు నారదా.
చెప్పమంటావా?
చెప్పు.
అదిగో బ్రహ్మలోకంబున
బ్రహ్మలోకమున
అదిగో మూడు శిరసుల గలవాడు ఆ బ్రహ్మదేవుడు నార్యా.
ఎవరెవరు? ఓయి నారదా, ఓయి నారదా, ఈ మానవుల తలరథ రాసుకునే బ్రహ్మ నాకన్నా గొప్పవాడా?
ఓయ్. ఓయ్. అవును. మిమ్మల్ని మించిన వారయ్యా.
ఓయి నారదా, ఇంకా ఎవరు ఉన్నారు చెప్పు నారదా.
ఓయ్. చెబుతాను మునీంద్ర.
చెప్పుము.
మీరేమో కోపసారి, నేనేమో బ్రహ్మసారిని.
నవ్వు నవ్వును.
మీ దయస్థలం అంటే అలా చెబుతాను మునీంద్ర.
అదే చెప్పుము చెప్పుము.
చెబుతాను మునీంద్ర. అదిగో వైకుంఠ పట్టణంబోన
వైకుంఠ పటమున
అదిగో పామునే పడగ్గా గొడిగ్గా మార్చుకునేటివాడు
ఎవరు? బుస్స పేరు పుడతామా?
బుస్సే. ఇందాక టర్నింగ్ తిరుగుతుంటే పెట్రోల్ బంకడ వెళ్ళిపోతుంది పక్కంట.
ఎక్కిచ్చేమంటారు ఆటో డ్రైవర్ గారు.
ఆడిగే దొరకడ పట్టుకున్నాడు అక్కడ వచ్చి.
పోయి నారదా, ఎవరు నారదా?
ఓయ్. అదిష్టమవుతున్నాడే.
ఓ నరదా, ఓ నరదా, ఆడదానితో కాలు పట్టించుకునేవాడు నాకన్నా గొప్పవాడా?
అవునా? మిమ్మల్ని ఇచ్చిన వారియా?
ఓ నరదా, ఇక్కడ ఎవరు ఉన్నారు చెప్పము?
ఓయ్ చెబుతాను మునీంద్ర. అదిగో కైలాస పట్టణంబున
కైలాస పటమున
ఆయన అర్ధనారీశ్వరుడు ఆ గౌరీ శంకరుడు ఉన్నాడుయా.
ఎవరు ఎవరు? ఓ నరదా, ఓ శాంతమా, డిస్కో శాంత లోపం
శాంతిదేవా. కాదు, ఇదే శాంతి. కొత్త జిగిల్ రండి.
చాలా అందంగా ఉంటది. ఓ నరదా, కైలాస పట్టమున ఆ బోలా శంకరుడు వాడు సుధాలంటా తిరిగేవాడు, చాలీ చల్లని పులిశ్రమం కట్టుకునేవాడు, నాకన్నా గొప్పవాడే.
అవును, మిమ్మల్ని ఇచ్చిన వారియా.
ఓ నారదా, సరే సరే, వీళ్ళ ముగ్గురులో ఎవరు గొప్పవారు,
ఓయ్
అవును
ఎవరు జయంతి పరులు వెళ్ళి నేను చూసి వచ్చేదను.
అవును.
రామునింద్ర,
అంతవరకు కూడా నా పట్న పరిపాలమంతా వెలదా ఉండవయ్యా.
ఈ మునీంద్ర వెళ్తున్నాడే గాని వెనకాల ఒక పిక్క తీసుకోవాలి.
కానీ అరిసిదేవి కరిసేస్తే బాగున్నా.
ఆ మాట పట్టుకున్న ఆయన ఈ నారదుడు పక్క తొలగిన్నారు.
అవునా?
ఈ మహర్షి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా?
ఎక్కడగా
ఆ బ్రహ్మ పట్లాలోయమ్మ ఎల్లో తాళోయమ్మ వారిల్లు తొల్లారోయమ్మ.
అమ్మా
అబ్బబ్బా, అలా బ్రహ్మడు వెళ్ళినప్పుడు బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడు తెలుసా? అయ్యో సావు పడకలు రమ్మ తెలుగుతాడు.
అవునా?
ఎక్కడ వాడా బ్రహ్మదేవుడు గాని
ప్రభుడు బ్రహ్మదేవుడు ఎంత వాడు బ్రహ్మదేవుడు.
దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు. ఈ పిగ్మారుస్ వచ్చి ఏమంటున్నాడా?
అవునా? వచ్చి ఏమంటున్నాడు?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఈ గురి గారు వచ్చారని అల్లిపో లేకుండా ఉంటావా?
ఓహో, ఆహా, ఆ, ఆహా,
పట్టణకు శవం పెడుతున్నాను. ఈ ఊళ్ళకమ్మలు ఈ నల్లకమ్మలు నీకు గుల్లింటాయి, గోపురాలుండవు, పూజలుండవు, పునర్కార్యాలుండవు.
ఆ, ఆ, ఆహా, ఆ,
కానీ ఈ మానవుల కానీ ఆపదొస్తుంటే ఓ బ్రహ్మదేవా, నాతల రజల రసేవి బ్రహ్మ ఆయన మనసులోనే తలించుగాక.
ఆ, ఆ, ఆహా.
ఇదే నా శాపం. ఓం నమ శివాయ.
శాంతి దేవ, శాంతి శాంతించారు మీరు.
పలస పలస 10 మంది ఉంటే నాకు కూడా పూర్తి చేసేస్తున్నా నారదుడా.
ఏమో మొత్తం అందరికీ పడేలే ఉన్నది.
పాప పాన్ చేంజ్ ఏంటి శివలు కొట్టరు పాలు పడ్డారు.
అయ్య బాబోయ్, అందరితో
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా, ఎందుకు చూసినా నీ గుళ్ళు ఉండవు, పూజలు ఉండవు, ఒక నేముండదు.
ఎన్ని చూసినా, ఆహా, గోపురాలు ఉండవు, ముత్యాలు ఉండవు, ఒక నిష్ఠ ఉండదు.
కానీ బ్రహ్మ, భూలోకంలో మానవులు మానవ తల్లు తండ్రులు అంటారు.
ఏమని?
ఏమంటారు తెలుసా? బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, ఎందుకు మమ్మల్ని భూలోకంలో పుట్టించావు?
ఆహా,
భూలోకంలో పుట్టించింది కాకుండా ఈ మానవ జనకు ఎందుకు బ్రహ్మని ఘట్టాలు తెచ్చి పెట్టావా?
ఆహా,
అలాగే మనసులు తెలుసుకుంటే తప్ప ఇటువంటి బొడ్డే పెట్టి బ్రహ్మచర్య జాపరం గారు పెట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా?
అవును. ఎవరో భోజనం చెయ్యా? ఎక్కడగా?
ఎవయ్యా అడే కైలాస పట్టాలయమ్మ ఎల్లో తాళాడోయమ్ము వారెల్లో తలారోయమ్మ.
అమ్మా
అడ కైలాస పట్టాలయమ్మ వారెల్లో తలారోయమ్మ వారెల్లో తలారోయమ్మ. కైలాసంలో ఆయన కైలాసంలో పర్వతి పరమేశ్వరులు ఇద్దరు బిట్ట ఆలస్యంగా కలిసి కాపురం చేసుకుంటున్నారు.
అవును.
దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు. ఈ బిగుమారుతో వచ్చి ఏమంటున్నాడా?
ఆహా, ఆహా, ఏమంటున్నాడు?
ఓయ్ శంకర, ఓయ్ పరమేశ్వర, ఓయ్ శంకర, ఈ గురి గారు అల్లిపో లేకుండా ఉంటావా?
ఆహా, ఆ, ఆ, ఆహా, ఎలాగా?
పట్టణకు శ్రమ పెడుతున్నానే. ఈ ఊళ్ళకములు ఈ నల్లకములు నీకు పెద్ద పెద్ద గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, నీకు పూజలుంటాయి, కొన్ని సగారాలుంటాయి.
ఆ, ఆహా, ఆహా, అవునవును.
కానీ శంకర, నీ అసలు రూపానికి ఎవరో పూజ చెయ్యరే, ఆత్మలింగానికి పూజ.
ఆహా, ఆహా,
ఇదే నా శాపం. ఓం నమ శివాయ.
శాంతి దేవ శాంతి. అయ్యి బాబోయ్, వీళ్ళ తలకాయలన్నీ కూడా అవి హైదరాబాద్ ముగ్గులు మెరిసిపోతా ఉంటాయి పొద్దుని.
ఓ ఏ శంకర, ఓ ఏ పరమేశ్వర, భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా గుళ్ళుంటాయి, పూజలుంటాయి.
ఎన్ని చూసినా గోపురాలు ఉంటాయి, నమస్కారాలు ఉంటాయి.
కానీ శంకర పరమేశ్వర, ఏ తల్లిని పశువు గోవుతో పూజించదు.
ఆహా,
శంకర జాపర్ గారు పెట్టి ఏ భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా?
ఎక్కడగా?
ఏమయ్యా అరే కైలాస నాయన అరవై కొంట పట్లారా వెళ్ళిపోతున్నాడా వెళ్ళిపోతున్నాడు రను.
వైకుంఠ వనాలో యమా ఎల్లువాడున్నాడే రమా, ఆడెల్లోడున్నాడో రమా.
బాబా అరవై కొంట పట్లారన ఎల్లో తాళారను వారెల్లో తాళారన.
అబ్బాయి ఆ వైకుంఠ వనాలో యమా వాడెల్లోడున్నాడో యమా, వాడెల్లోడున్నాడో యమా.
ఇది.